శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల అరవై ఆరవ సంచిక డిసెంబర్ పంతొమ్మిది వందల యాభై రెండులోని ఆరవ కథ పండితుని పిలక. పూర్వం తాళ్ల చెరువు అనే గ్రామంలో తిమ్మయ్య అనే పేరు గల వాడు ఉండేవాడు. అతడికి పెళ్ళి పెటాకులు ఏమీ లేదు. పైగా వట్టి thagubothu. వీళ్ళకింత కూడు కుమ్ము కావాలనే సంగతే ఆలోచించేవాడు కాదు తిమ్మయ్య. ఏదో ఆకలైనప్పుడు ఎక్కడో ఒక చోటున ఇలాగో అలాగా ఆ కాస్త పని పూర్తి చేసుకునేవాడు. పోతే ముప్పొద్దులా అతడికి ఒకటే యావ, కళ్ళు తాగేందుకు ఏ తాటితోపులో కన్నా వెళ్ళడం ఎలాగా అని. వయసు వచ్చినప్పటి నుంచి తిమ్మయ్య జీవితం ఇలాగే సాగుతుంది. చీకటి పడి పడటమే తడువుగా ఎవ్వరూ చూడకుండా చల్లగా ఏ తాడి చెట్టు ఎక్కి నిండుగా ఉన్న కళ్ళు ముంత దింపుకొని ఎక్కడికో మారుమూల చోటుకి ఉడాయించేవాడు. తెల్లవార్లు తాగి అక్కడే అటు ఇటు పడి దొర్లి తూలుతూ పొద్దున్నే మళ్ళీ గ్రామంలోకి వచ్చి మొహం చూపేవాడు. ఒక రోజున పాపం భలే చిక్కులో పడిపోయాడు తిమ్మయ్య. చీకటి పడగానే ఒక తాడి చెట్టెక్కి కళ్ళు ముంత తీసుకొని దిగే సమయానికి ఆ చెట్టు యజమాని కర్ర పుచ్చుకొని వెంటపడ్డాడు. బతుకు జీవడా అనుకొని తిమ్మయ్య ఆ చీకట్లో కాలి కొద్దీ పరుగుచ్చుకున్నాడు. ఆ హడావిడిలో తను ఎక్కడికి పరిగెత్తుతున్నది గమనించనే లేదు తిమ్మయ్య. పైగా కటిక చీకటి. రొప్పుతూ రోజుతూ ఇక పరిగెత్తలేక ఉన్న చోటునే కూలబడిపోయి చుట్టూ చూశాడు. అతని గుండె ఆగిపోయేటంత పని జరిగింది. తను సరాసరి పాడుపడిన పరిసపాడు శిథిలాల్లోకి వచ్చేశానని తెలుసుకున్నాడు. పరిసపాడు శిథిలాల పేరు చెబితే చాలు చుట్టుపట్ల కొన్ని ఆమడల దూరంలో ఉండే గ్రామస్తులందరికీ గుండె బితుకు బితుకుమంటూ ఉంటుంది. కొన్ని వందల సంవత్సరాల నాడు పాడుపడిన ఆ గ్రామపు శిథిలాల్లో పట్టపగలే దయ్యాలు భూతాలు కుస్తీ పట్లు పడుతుంటాయని వాళ్ళందరికీ నమ్మకం. అందుచేత పగటిపూటైనా ఎవ్వరూ అటు వెళ్ళరు. ఇక రాత్రిపూట పొరపాటున తెలియని వాళ్ళు ఎవరైనా అటు వెళ్ళారా తెల్లవారి ఒళ్ళంతా హూనం హూనం అయ్యి లబో దిబోమంటూ బయటపడాల్సిందే. పాపం thagubothu తిమ్మయ్య ఒళ్ళుపై తెలియని హడావిడిలో చీకట్లో అలాంటి చోటుకి రానే వచ్చాడు. ఇప్పుడేం చెయ్యాలి? అతడి గుండె దిటవుపరుచుకొని చుట్టూ కలయజూశాడు. ఏ భూతాలు కనబడలేదు. పక్కన కనబడిన కళ్ళు ముంత చేతికి తీసుకొని కాస్త తాగితే ధైర్యం వస్తుంది, ఆ తర్వాత ఇక్కడి నుంచి బయటపడొచ్చు అని అనుకున్నాడు. ఇక తాగడం ప్రారంభించాడు. సగం ముంత ఖాళీ అయ్యేసరికి తను ఎవరు అన్న సంగతి, ఎక్కడ ఉన్న సంగతి కూడా మర్చిపోయాడు. పూర్తిగా వానికి తిక్కెక్కింది. ఇదంతా సగం పడిన మొండిగోడ చాటున ఉండి చూస్తున్న పరిసపాడు పెద్ద చైనల bhootham భలే సమయం అనుకుంటూ తిమ్మయ్య ముందుకొచ్చి నిలబడింది. తిమ్మయ్య బాగా ఎక్కిన కైపులో మైమరిచి ఉన్నాడేమో. ఎవరయ్యా నువ్వు?
అన్నాడు గద్దిస్తూ. భూతం నవ్వుకుంది. నేనా పరిసపాడు పెద్ద చైనుల్ని, నాతో కుస్తీ పడతావా అన్నది చైనుల భూతం. ఆ మాటలతో తిమ్మయ్యకు రోషం వచ్చి భూతం కేసి మిర్రి చూశాడు. కానీ భూతం భూతంగా లేదు. పండిత శాలువా కప్పుకొని, కాళ్లకు పావుకోళ్ళు తొడుక్కొని, చెవులకు కుండలాలు పెట్టుకొని, చేతుల రెండింటికి సింహతలాటం మురుగులు అలంకరించుకొని అచ్చగా పండిత బ్రాహ్మడిలా ఉంది ఆ భూతం. కుస్తే హ రా అంటూ లేచాడు తిమ్మయ్య. ఏదో ముసలి బ్రాహ్మడు ఒకసారి గూబ గుయ్యమనిపిస్తే సరిపోతుందని. కానీ పెద్ద చైన్ల భూతం కుస్తీ పట్లలో ఆరితేరిన ఘటం. కొన్ని వందల సంవత్సరాల నుంచి వీలు కలిగినప్పుడల్లా ఎవరినో ఒకరిని ఇలాగే సవాల్ చేసి భూమికల్లోకి సున్నం లేకుండా కొడుతూ ఉంటుంది. తిమ్మయ్య కలయబడ్డాడు. మరు క్షణంలోనే చైనుల భూతం అతన్ని రెండు చేతులతో పైకెత్తి విసురుగా నిలక్కొట్టింది. దెబ్బతో తల దిమ్మెత్తి తాగింది కాస్త దిగిపోయింది తిమ్మయ్యకి. మరుక్షణంలోనే తను పరిసపాడు శిథిలాల్లో ఉన్నాననే సంగతి గుర్తు తెచ్చుకున్నాడు. ఈ సంగతి జ్ఞాపకానికి వచ్చేసరికల్లా ఒళ్ళు జలిధరించింది. బాబోయ్ నన్నొదులు, ఇక బ్రతికుండగా ఇటు రాను అంటూ ప్రాధేయపడసాగాడు తిమ్మయ్య. ముందు కుస్తీ పడతానన్నావు కదా, అదేదో కానీవై తిమ్మయ్యా అంటూ చైనుల భూతం అతడి రొమ్ము మీద కూర్చొని గొంతు పిసకసాగింది. తిమ్మయ్యకు ముచ్చెమటలు పోసినాయి. ఇక ఎలా అయినా చచ్చిపోతున్నాను కదా అని తెగించాడు. ఆ తెగింపుతో భూతం తల గట్టిగా చేతులతో పట్టుకొని కిందికి లాగాడు. చైనుల భూతానికి సన్నగా చిటికెన వేలంత లావున ఒక pilaka ఉంది. తిమ్మయ్య దాని తల పట్టుకోగానే విడిపించుకునేందుకు అటు ఇటు పెనుగులాడటంలో ఆ pilaka కాస్త తిమ్మయ్య గుప్పట్లోకి కుదుళ్లతో కూడా ఊడి చక్కా వచ్చింది. చచ్చాన్రో నాయనా అని అరుస్తూ చైనుల భూతం తిమ్మయ్యను వదిలి లేచి నిలబడింది. బతికాన్రా బాబు అనుకుంటూ తిమ్మయ్య లేచి నిలబడ్డాడు. ఊడి వచ్చేసిన భూతం pilaka ఇంకా తిమ్మయ్య వేల సందునే ఉంది. తిమ్మయ్య, నా pilaka నాకిచ్చేయి, నిన్నేమి చేయను అంది భూతం. తిమ్మయ్యకు ఆ మాటలతో ఎక్కలేని ధైర్యం కలిగింది. ఓహో ఇవ్వను, నీ పుటం అరుస్తా చూడు అంటూ పరవలు తీశాడు తిమ్మయ్య. చైనుల భూతం ఏడుస్తూ మళ్ళీ ఇలా అంది. తిమ్మయ్య, ఆ pilaka నీకెందుకు పనికిరాదు. అది లేకుండా నేను తక్కిన భూతాల దగ్గరికి వెళ్ళానంటే అవన్నీ నన్ను కాకిని పొడిచినట్టు పొడుస్తాయి. పైగా నా బలమంతా అందులోనే ఉంది. ఆహా, అదా కథ, ఇందాకటి నుంచి ఆ మాట చెప్పావు కాదు అంటూ తిమ్మయ్య ఎగిరి గంతేసి భూతం భుజాల మీదకెక్కి కూర్చున్నాడు. pilaka కాస్త thagubothu తిమ్మయ్య చేతులకు ఊడి రావడంతో శక్తంతా ఉడిగిపోయిన భూతం ఇక తిమ్మయ్యని ఏమీ చేయలేక ఏడుస్తూ కాళ్ళ వేళ్ళ పడసాగింది.
భుజం మీద నుంచి దిగి నా pilaka నాకు ఇచ్చేశావంటే నీకు ఈ పాడుబడిన శిథిలాల్లోంచి ఒక లంకిని బింది తెచ్చిస్తాను. బిందె నిండా మొహరీలు సౌరీలేను, నీ దరిద్రమంతా తీరిపోతుంది అంటూ ఆశ పెట్టి మళ్ళీ బతిమాలింది భూతం. ఆ మాటలు వినగానే thagubothu తిమ్మయ్యకు ఎక్కలేని ఆశ కలిగింది. ఈ దెబ్బతో మనం చుట్టుపట్ల గ్రామాలన్నింటికీ పెద్ద జమీందారే అయిపోవచ్చు కదా అని అనుకున్నాడు. సరే, ముందు ఆ లంకిని బిందె ఏదో తీసుకురా, తర్వాత నీ pilaka ఇచ్చేట మాట ఆలోచిద్దాం అన్నాడు తిమ్మయ్య. తీరా నమ్మి చేతిలో pilaka కాస్త ఇచ్చేస్తే తిరిగి భూతం పుంజుకొని తన గొంతు పిసికేస్తుందేమో అనే ముందు ఆలోచనతో ఇలా అన్నాడు. ఏమంటే, ఈ మూసకారి భూతాల స్వభావం తిమ్మయ్యకి ఇంతకు ముందే బాగా అనుభవం ఉంది. చడీ చప్పుడు లేకుండా చైనుల భూతం ఆ శిథిలాల్లోకి వెళ్ళి తలతలా మెరుస్తున్న ఒక పెద్ద ఇత్తడి బిందె తెచ్చింది. దాని మూత తీసి చూస్తే దగ దగ మెరుస్తూ అన్నీ బంగారు నాణాలే. ఇక నా pilaka నాకు ఇచ్చే మరి అన్నది చైనుల భూతం. తిమ్మయ్య కాసేపు ఆలోచించి, అలా కుదరదు, pilaka కాస్త ఇచ్చేసిన తర్వాత నా గొంతు పట్టుకు పిసికేస్తే నేనేం చేసేది? భూతాలని నమ్మకూడదంటారు పెద్దలు. కనుక ఈ లంకిని బిందెను సరాసరి నా ఇంటికి చేరవేసేయి, తరువాత నీ pilaka నీకు ఇచ్చేస్తాను అని అన్నాడు. పాపం చైనుల భూతానికి అడకత్తెరలో ఇరుక్కున్నట్టయింది. తన కర్మానికి ఏడుస్తూ లంకిని బిందె ఎత్తుకొని thagubothu తిమ్మయ్య వెనకే అతని గ్రామానికి బయలుదేరింది. తిమ్మయ్య ఉండే పూరిపాక ఆ గ్రామానికి ఒక పక్కగా ఉంటుంది. చీకటి మరుగున ఎవరూ చూడకుండానే ఇంటికి చేరాడు. భూతం భుజాన్నుంచి లంకిని బిందె దించుకొని ఇంట్లో భద్రపరుచుకున్నాడు. తరువాత అతడికి ఒక తమాషా చేయాలని బుద్ధి పుట్టింది. భూతానికి తెల్లవార్లు పిలికివ్వకుండా ఉంటే ఎక్కడికి పోకుండా వాకిట్లోనే పడుంటుంది. తెల్లవారి గ్రామస్తులందరికీ తన సాహసకృత్యం ప్రదర్శించి భూతాన్ని కూడా వేడుకగా చూపెట్టొచ్చు అని. ఇక వెళ్తా, నా pilaka నాకు ఇచ్చేయి అన్నది భూతం. తిమ్మయ్య ఆలోచిస్తూనే భూతం కేసి చూశాడు. కాళ్ళకి పావుకోళ్ళు, పైన పండిత శాల్వా, చెవులకు మెరుస్తున్న కుండలాలు, అంతా ఒక పండితుడిలాగా కనబడింది. ఇలాంటి రూపంలో ఉన్న భూతాన్ని చూసి గ్రామస్తులు నిజంగా పండితుడే అనుకుంటే తనకు తన్నులు తగులుతాయని, పైగా లంకిని బిందె సంగతి అటు బయటపడితే తనకే ప్రమాదమని దూరం ఆలోచించాడు తిమ్మయ్య. అప్పుడు తలుపు ఊరగా వేసి సందులో నుంచి pilaka బయటికి గిరాటు వేసి, ఇకపో ఇక్కడి నుంచి అంటూ తలుపు లోపల గడేసుకున్నాడు తిమ్మయ్య. అప్పుడు ఆ చైనుల భూతం తన pilaka తీసుకొని, బతికిపోయావులే తిమ్మయ్య, కానీ ఎన్నడైనా మళ్ళీ పరిసబాడు ప్రాంతాల్లో కనబడ్డావో జాగ్రత్త అంటూ హూంకరించి వెళ్ళిపోయింది. లంకినీ బిందెల్లో ఉన్న మొహరీలు సౌరీలు కరిగించి బంగారంగా అమ్మేసి కొద్ది కాలంలోనే thagubothu తిమ్మయ్య సాహుకారు తిమ్మయ్యగా మారి కోట్లకు పడగలెత్తాడు. ఏమైనప్పటికీ అతడు మరెన్నడూ పరిసపాడు వైపు మాత్రం పోలేదు. ఈ కథ రాసిన వారు డి సుబ్రహ్మణ్యం రేపల్లే. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.